రాజకీయాలలో ప్రభుత్వ పాలనలో మార్పు జరుగుతూ ఉండాలి. రాజకీయాల్లో మార్పు జరగాలని కోరుకోవడం మంచిది కూడా. ఫలాలనిచ్చే ఒక వృక్షానికి చెదలు పట్టినప్పుడు ఫర్టిలైజర్స్ చల్లి దానిని రక్షించకపోతే అవి ఆ వృక్షాన్నే తినేస్తాయి. అలానే భారతదేశం లాంటి ప్రజాస్వామ్య దేశంలో రాజకీయాలలో మార్పు అనేది లేకపోతే, ఒకే పార్టీ పాలకులు కంటిన్యూగా పరిపాలిస్తే ఆ నాయకులు ఏకఛత్రాధిపతులుగా, నియంతలుగా మారిపోతారు. అనేక కుంభకోణాలకు పాల్పడతారు. అవి ప్రజలకు తెలియకుండా పోతాయి. కోట్లాది మందికి చెందాల్సిన సంపదను కేవలం ఒకరిద్దరు నాయకులే తినేస్తారు. ప్రజలకు మాస్కులాగా ఉచిత పథకాలనే ఎంగిలి మెతుకులను చల్లి దోచుకోవడం ప్రారంభిస్తారు. నియంతృత్వ పోకడలతో పాలనను కొనసాగిస్తారు. ఒకసారి ఎన్నికై ఆ పార్టీ అధికారం చేపడితే ఐదేళ్లు ఆ నాయకులే పరిపాలిస్తారు. ఒకవేళ నేతలు నిజాయితీగా సమర్థవంతంగా పరిపాలిస్తే ప్రజలు సంతోషంగా ఆనందంగా జీవనం కొనసాగిస్తారు. లేదంటే ప్రజలు స్వేచ్ఛ లేకుండా, అభివృద్ధి లేకుండా ఐదేళ్లు నరకం అనుభవించాల్సిందే. నాయకులు పోటీ చేసేటప్పుడు బీఫామ్తో పాటు ఒక అఫిడవిట్ను సబ్మిట్ చేస్తారు. దానిలో వారి పూర్తి వివరాలు, ఆస్తులు, అప్పులు, కేసులు ఎన్ని అన్నీ పొందుపరిచి సంతకం చేస్తారు. ఇది ఒక ప్రమాణ పత్రం లాంటిది. ఇక గెలిచాక ప్రతి ఒక్క నేత రెండు రకాలుగా నేను ఏ తప్పు చేయను, ఏ మోసం చేయను, ప్రభుత్వ ఆస్తులను అన్యాక్రాంతం చేయను, పారదర్శక పాలన అందిస్తాను, ఆశ్రిత పక్షపాతం లేకుండా పాలనను అందిస్తాను, ప్రజలను నిష్పక్షపాతంగా కన్నబిడ్డలలాగా చూసుకుంటాను అని వారి వారి దైవసాక్షిగా ప్రమాణాలు చేస్తారు. తీరా ఐదేళ్ల తర్వాత చూస్తే అన్నీ మోసాలే, అన్నీ దోపిడీలే, వారి ఆస్తులు ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోతున్నాయి. కానీ ఏ స్పీకర్ కానీ, ఏ చట్టాలు కానీ, మరొకటి కానీ చర్యలు చేపట్టిన దాఖలాలు ఈ డెబ్బై ఏడు ఏళ్ళ చరిత్రలో ఇప్పటి వరకు లేవు. కొందరు ధైర్యం చేసి కేసులు పెట్టినా, విచారణలు జరిపించినా నిరూపించబడినవి, శిక్షలు పడినవి వ్రేళ్ల మీద లెక్క పెట్టదగినవి మాత్రమే. మరికొందరు నేతలు వారి ఆస్తులను కాపాడుకోవడానికి, నేరాలను మోసాలను కప్పిపుచ్చుకోవడానికి ఒక పార్టీ ప్రజల ఓట్లతో ఎన్నుకోబడి మరో రకమైన పార్టీలోకి చేరుతున్నారు. మరల ఎన్నికలప్పుడు ఏ కేసు లేకుండా పరిశుద్ధ నాయకులుగా పోటీ చేస్తున్నారు, గెలుస్తున్నారు. ఎక్కడా దీనికి ఒక నియంత్రణ అంటూ లేదు. ఎన్నికల కమిషన్, చట్టాలు ఏమీ చేయలేనప్పుడు ప్రజలే ఓటు ద్వారా మార్పు కోరుకోవాలి. ముంచేవారెవరో, అభివృద్ధి చేసేవారెవరో తెలుసుకొని మార్పు రావాలని కోరుకునే చదువుకున్న యువతి యువకులు, సామాజిక బాధ్యత గల మేధావులు ఓటర్లకు ఎన్నికల గురించి అవగాహన కల్పించడంలో తప్పులేదు.
అవినీతి నేతలను ఎన్నిక కాకుండా చూడడానికి ఓటర్లు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి కాళ్ళు వేలు పట్టుకొని మార్పు వచ్చే విధంగా వారిని మోటివేట్ చేయడంలో నష్టం లేదు, తప్పు లేదు. నేటికి మెజారిటీ ప్రజలకు ప్రజాస్వామ్యంపై, రాజ్యాంగ హక్కులపై, చట్టాలపై, కోర్టులపై పూర్తి అవగాహన లేక వారికి ఆ సమయానికి ఉచితంగా ఏది లభిస్తే అదే గొప్పగా భావిస్తున్నారు. అందువలననే రేపు ఆ పార్టీ పోతే ఉచితాలు, సంక్షేమ పథకాలు లభించవేమో అని భావిస్తున్నారు. అలాంటి వారికి వివరంగా చెప్పి మార్పు చెందే విధంగా, ప్రజలు అభివృద్ధి చెందే విధంగా, ఎవరికి చేతనైన విధంగా వారు ఓటర్లను చైతన్యపరచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరో విషయం ఏమిటంటే, బావిలో నీరు నిండినప్పుడే గాజు పెంకులు బయటికి పడతాయన్నట్లు ఒక నాయకుడు ప్రజలకు మోసం చేశాడా లేదా, రాజ్యాన్ని దోచాడా లేదా అనేది ఆ నాయకుడు లేదా ఆ పార్టీ ఓడిపోయినప్పుడే బయటపడతాయి. అప్పటి వరకు పరిశుద్ధమైన నాయకులుగానే చలామణి అవుతారు. చివరగా ప్రజలు గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, పుట్టుకతో వచ్చే బుద్ధి పుడకల్లోనే పోతుందన్నట్లు మోసపూరితమైన నాయకులు మరల మోసమే చేస్తారు, మరల దోచుకుంటూనే ఉంటారు. కాబట్టి అలాంటి నాయకులను, అలాంటి పార్టీకి మరోసారి అవకాశం ఇవ్వకూడదు. మరోసారి మరో పార్టీని ఎన్నుకోవాలి, మార్పు కోరుకోవాలి. ప్రతి ఐదేళ్లకొకసారి రాష్ట్రపతి పరిపాలన విధించాలని, దోచుకోవడం ఆగిపోవాలని, నేతలలో భయం కలగాలని, వారిలో సత్ప్రవర్తన రావాలని, ప్రజలకు ప్రశ్నించే స్వేచ్ఛ ఉండాలని, అభివృద్ధి జరగాలని కోరుకుందాం. video ను తప్పకుండా లైక్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు మరియు షేర్ చేయగలరు. ధన్యవాదాలు.